హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. కార్తీక పౌర్ణమి రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఊడ్చి ముగ్గులు వేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఆ రోజైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగించాను అనమాట. అది వేరే వీడియో కూడా చేశాను, అప్లోడ్ చేశాను అనమాట, లాంగ్ వీడియో. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మేము కార్తీక పౌర్ణమి రోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకున్నాము. ఇంకా సత్యనారాయణ కథ అయితే ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే సత్యనారాయణ స్వామి పీట అయితే తీసుకొచ్చి క్లీన్ చేసి మంచిగా కడ వాటర్తో కడిగేసి పసుపు రాసి గంధం రాసి గంధం ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టామన్నమాట. తర్వాత బంతిపూలు కుచ్చి బంతిపూలు అలంకరించి మామిడాకులు మామిడి తోరణాలు కట్టి అరటాకులు ఇంకా సత్యనారాయణ ఆకులు కూడా కడతారు, కానీ మాకు అవి అయితే దొరకలేదు ప్రస్తుతానికైతే. ఇంకా పీటనైతే మంచిగా అలంకరించాము. ఇంకా పక్కన ఆంటీ అయితే ముందొచ్చి అన్నీ దానికి సంబంధించినవి అన్నీ అలంకరించారు. ఇంకా మొత్తం అలంకరించి అయిపోవడం తర్వాత అయ్యగారు అయితే వచ్చేసారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సత్యనారాయణ వ్రతం అంటే ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది కదా. ఇంకా మార్నింగే లేచి అన్నీ చేస్తేనే ఇప్పటివరకు అయింది. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను వంటలు అన్నీ అయితే చేసి పక్కకు పెట్టేశాను. ఇంకా కార్తీక మాసంలో అయితే ఒక పది మందికైనా భోజనాలు అయితే పెట్టాలంట. ఇంకా నేనైతే ఆ రోజు భోజనాలు అయితే రెడీ చేసి పక్కకైతే పెట్టేసి, ఇంకా ప్రత్యేకం ఏమిటంటే కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకోవాలంట. చాలా మంచి ఫలితం అయితే వస్తుందంట. మేమైతే ప్రతి సంవత్సరం అయితే కార్తీక మాసంలో వరలక్ష్మి వ్రతం అయితే చేయించుకోవడం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఏమైతే చేయలేదు, ఇంక ఈ ఇయర్ అయితే ఖచ్చితంగా చేయాలనుకున్నాము. ఇంక ఇంటికి మొత్తం పెయింట్ వేయించుకొని నేనైతే కార్తీక మాసం అయితే చేస్తాను. ఇంకా అందులో వ్రతం కూడా చేయించుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా మా చెల్లి వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు అందరూ వచ్చారు.
ఇంకా పూజ అయితే ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎవరైతే దీపాలు వెలిగించి ఇంకా గౌరమ్మ వినాయక గణపతి పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా గణపతి పూజ చేస్తూ తర్వాత కలశం, తర్వాత సత్యనారాయణ స్వామి కథ ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఇంకా ఫస్ట్ అయితే హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ కార్తీక మాసంలో అయితే ప్రత్యేకమైనది ఏంటంటే సత్యనారాయణ వ్రతం, దీపాలు వెలిగించడం చాలా అంటే చాలా ప్రత్యేకం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే గణపతి పూజ, కలశం పూజ అయితే అయిపోయింది హారతి తీసుకొని. ఇంకా నెక్స్ట్ సత్యనారాయణ స్వామి చరిత్ర కథ మొదలవుతుంది, మీరు కూడా వినేసేయండి.
శ్రీ మహావిష్ణువు నారదునికి ఈ వ్రతం చెప్పడం జరిగింది. కానీ భూలోకంలో ఎవరు మొదలుగా చేసుకున్నారు, వాళ్ళకి ఎలాంటి అనుగ్రహం కలిగింది అనేది తెలుసుకుందాం. పూర్వం కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేదాలు చదివాడు, కానీ దారిద్ర్యంతో బాధపడుతున్నాడు. వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఏం చేస్తున్నాడంటే ఇల్లు ఇల్లు తిరిగి భిక్షాటన చేస్తున్నాడు. భిక్షాటన చేసి వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగించుకుంటున్నాడు అనమాట. కాకపోతే అతనికి దైవభక్తి అనేది ఎక్కువ. ఇది గ్రహించిన శ్రీ మహావిష్ణువు ఏం చేశాడంటే ఒక వృద్ధ బ్రాహ్మణుని రూపంలో అతనికి అతని దగ్గరికి వెళ్ళి, పోయి బ్రాహ్మణోత్తమ, నువ్వు వేదాలు చదివావు కదా, ఇలా భిక్షాటన ఎందుకు చేస్తున్నావు అని అడిగినప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, నేను ఇలా దారిద్ర్యంతో బాధపడుతున్నాను స్వామి, నాకు ఈ దారిద్ర్యం నుంచి బయటపడే ఏదైనా ఒక ఉపాయం ఉంటే నాకు చెప్పండి అని అన్నప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుని రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఎలా చేసుకోవాలో, ఎప్పుడు చేసుకోవాలో వివరి విక్లుప్తంగా వివరించాడనమాట. అది విన్న తర్వాత బ్రాహ్మణుడు తాను కూడా సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం జరుపుకొని ఈ కష్టాల నుంచి బయటపడాలని అనుకున్నాడు. అనుకున్న మరుక్షణమే తెల్లారి ఏం చేశాడంటే సత్యనారాయణ వచ్చిన ధనంతోని వచ్చిన డబ్బుతోని సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేయాలని సంకల్పించుకొని ఉదయాన్నే బయలుదేరాడు. అతను బయలుదేరిన మరుక్షణమే అతనికి అనుకోకుండా ఎక్కువ ధనం రావడం, ఎక్కువ ధాన్యం రావడం జరిగిందనమాట. సంకల్పించుకున్న మాట ప్రకారం వచ్చిన ధాన్యంతోని వచ్చిన డబ్బుతోని కుటుంబ సభ్యులని, బంధుమిత్రులని, చుట్టుపక్కల వాళ్ళని పిలిపించుకొని బ్రాహ్మణుని చేత సత్యనారాయణ స్వామి యొక్క పూజ చేసి బంధుమిత్రులతోని కూర్చొని భోజనం చేయడం జరిగిందనమాట. ఇలానే తను నియమం ఒక నియమంగా పెట్టుకున్నాడు. ప్రతి సంవత్సరము సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేస్తూ ఉన్నాడు. అలా చేస్తున్నప్పుడు అతను కష్టాల నుంచి బయటపడడము, దారిద్ర్యం నుంచి బయటపడి అష్టైశ్వర్యాలకు అయ్యే అష్టైశ్వర్యాలు కలగడం జరిగిందనమాట. ఇలా బ్రాహ్మణుడు ఒకసారి సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్న సమయంలో ఇంటి ముందర నుంచి ఒక కట్టెలు అమ్ముకొని పోయే వ్యక్తి ఈ యొక్క పూజ విధానాన్ని చూశాడు. చూసి ఈ బ్రాహ్మణుని అడిగాడు, ఓ ఈ బ్రాహ్మణోత్తమ, నువ్వు చేస్తున్న పూజ ఏమిటి అనగా, ఇలా నేను కష్టాలు పడేవాడిని.
అయ్యవారైతే ఇలా ఒక్కొక్క కథనైతే వర్ణించడం అయితే జరిగింది. కథ సత్యనారాయణ స్వామి కథలో ఐదు కథలు అయితే ఉంటాయి. అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వర్ణించడం అయితే జరిగింది. ఒక్కొక్క కథకి ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టడం అయితే కొట్టి హారతి ఇచ్చి ఇంకా మళ్ళీ ఇంకొక కథ చెప్పి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ హారతి వేయడం అయితే ఇలానే ఐదు కథలు అయితే వర్ణించడం జరిగిందనమాట. ఒకటి ఫస్ట్ అయితే గణపతికి ఒక కొబ్బరికాయ, ఐదు కథలకి ఐదు కొబ్బరికాయలు అయితే కొట్టించడం అయితే జరిగింది. ఇంక ఇక్కడైతే కొబ్బరికాయ లాస్ట్ కథకైతే ఇక్కడ కొబ్బరికాయ అయితే చూపిస్తున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయిపోయిన తర్వాత వాటరు సమర్పించేసి ఇంకా హారతి ఇవ్వడం అయితే జరిగింది. హారతి ఇచ్చేసి అందరి దేవుడికి చూపించేసి మేమందరం హారతి అయితే తీసుకున్నాం అనమాట. అయ్యవారికి అయితే ఆల్రెడీ అక్క ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఫోన్లు అయితే వస్తూనే ఉన్నాయి. మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. మేము లెవెన్కి అనుకున్నాము కానీ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ అయింది మేము స్టార్ట్ చేసేటప్పటికి. తనకి అప్పటికి ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉన్నాయి. పాపం మా కోసం ఒకటి వదులుకున్నారు కూడా. ఇంకా వ్రతం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నైవేద్యం అయితే దేవుడికి సమర్పించాలి. కేస కేసరి రవ్వ కేసరి అనమాట. తర్వాత రవ్వ ప్రసాదం అయితే చేసాము. ఇంకా దేవుడికి దగ్గర అయితే పెట్టమన్నారు, సమర్పించాము అంటారు కదా, దేవుడికి సమర్పించాలన్నమాట. ఫస్ట్ అయితే అరటి ఆకులు అయితే రవ్వ కేసరి పెట్టాం. తర్వాత రవ్వతో వేసినది జీడిపప్పు, కాజు, అరటి పండ్లు, కొబ్బరి అన్నీ కలిపి రవ్వ ప్రసాదం అనమాట. ఇంకా ప్రసాదం అయితే సమర్పించి దండం అయితే పెట్టుకున్నాం అనమాట. సత్యనారాయణ స్వామికి అయితే రవ్వ కేసరి అంటేనే చాలా ఇష్టం అనమాట. ప్రసాదంలలో చాలా వరకు రవ్వ కేసరే ప్రత్యేకం అనమాట. రవ్వతో చేసిన ప్రసాదం ఇంకా రవ్వ ప్రసాదం అనమాట. నేను తెలియకుండా జరిపేశాను ఇక్కడ ప్రసాదం అయితే. ఇంకా ఫైనలీ మొత్తం నైవేద్యం పెట్టిన తర్వాత అయితే హారతి వేయడం అయిపోయింది. ఫైనలీ హారతి అనమాట. కథ మొత్తం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే హారతి ఇస్తున్నాం దేవుడికి.
హారతి గై కొనుమా మంగళారతి గై కొనుమా, హారతి గై కొనుమా మంగళారతి గై కొనుమా. అక్కడైతే అయ్యవారైతే హారతి మంగళహారతి పాడుతున్నారు. మనకు అంత పెద్దగా అయితే రాదు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత వాటర్ సమర్పించి దేవుడికి హారతి ఇచ్చేసి మేమందరం తీసుకొని ఇంకా ఎవరైతే హడవుల్లో ఉన్నారు. ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం అనమాట. మా చిన్నోడు చూస్తూ ఉన్నాడు వాడు. ఇంక ఇక్కడైతే అయ్యవారైతే మాకు తెలిసిన వాళ్ళు అనమాట, మా ఇంటి దగ్గరే ఉంటారు. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి, చెప్ అయ్యవారి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం. మాకు తెలిసిన వాళ్ళు కాబట్టికనే కొంచెం నిదానంగా వ్రతం అయితే చేశారనమాట. అందరికీ హారతిస్తుంది ఆంటీ అయితే. ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. తీర్థ ప్రసాదాలు అయితే అయ్యవారు అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా పూజ అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి పాపం పంతులకైతే, ఆడవాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా దక్షిణ అయితే అక్కడ పూజ చేసేసి ఇచ్చిన తర్వాత తీసుకుంటా అన్నారు. ఇంక ఇక్కడైతే తీర్థం ఇచ్చాం, ప్రసాదం తీసుకుని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా వ్రతం అయిపోయిన తర్వాత అలా వెళ్ళకూడదంట. ఎక్కడైనా సరే సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నప్పుడు తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాతనే వెళ్ళాలంట. ఎంత పని ఉన్నా కానీ ఇంకా సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటే అంత ప్రత్యేకం అన్నమాట. ఇక్కడైతే అందరూ కొబ్బరికాయలు కొట్టడం, ఇంకా తీర్థ ప్రసాదాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం ఎవరు పిలిచినా వెళ్ళాలి. ఇంకా మనము కథ వెళ్ళి కథ విన్నా మనం చేసినంత పుణ్యం ఉంటుందంట. మనం ఎక్కడ సత్యనారాయణ కథ చెప్పినా వెళ్ళి విని వాళ్ళ తీర్థ ప్రసాదాలు తీసుకుంటే మనం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో వింటే కూడా అంత పుణ్యం వస్తుందంట. ఎప్పుడైనా సరే తీర్థప్రసాదాలు అయితే తీసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే నేనైతే తాంబూలం వచ్చిన వాళ్ళకైతే ఇస్తున్నాను అనమాట. కా ఇంకా ముత్తైదులకి. ఇంకా మా ఇక్కడైతే మా చెల్లి అయితే ఆంటీ సదురుతున్నారు. నేనైతే ప్రసాదం తీర్థం ప్రసాదం ఇస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత బొట్టు పసుపు బొట్టు అయితే పెడుతున్నాను.
అందరికీ పసుపు బొట్టిస్తానని అన్నాను. ఇంకా అందరు కూర్చు ప్రసాదం ఇచ్చాను ఫస్ట్. ఇంకా అలాగే వెళ్ళిపోతా అంటే భోజనం చేయమంటే వీళ్ళందరూ ఒక పొద్దున్నారనమాట. ఇంకా పిల్లలు మాత్రమే భోజనాలు అయితే చేశారు. ఇంకా ఇక్కడైతే పసుబొట్టు మా చెల్లె ఒక్కొక్కటి అయితే ఇస్తుంది. నేనైతే ఇంక అందరికీ ఇస్తున్నాను అనమాట. పదకొండు మందికి అయితే ఇచ్చానమాట. పదకొండు మందికి అయితే ముత్తైదులకు ఇచ్చానమాట పసుబొట్టు. ఇంకా కార్తీక మాసము పౌర్ణమి రోజు వ్రతం చేసుకున్నాను. ఇంకా పసుబొట్టు ఇచ్చాను. చాలా అంటే చాలా హ్యాపీగా భోజనాలు పెట్టాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకున్న దాంట్లోనే. ఇంకా ఇలా అయితే జరుపుకోవడం అయితే జరిగిందనమాట. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుట్టినమ్మ వాయనం అంటూ ఇంకా పసుబొట్టు అయితే ఇచ్చిన. ఇంకా ఒక్కొక్కరికి పసుబొట్టు ఇచ్చేసి, ఓ ఈ అమ్మాయికి అయితే మ్యారేజ్ అవ్వలేదు ఒకరికి. ఇంకా అందరికి ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. పెద్దవాళ్ళ ఆశీర్వాదం ముత్తైదు తీసుకుంటే మన పసుపు కుంకుమలు చల్లగా ఉంటాయన్నమాట. ఇంకా అందులో కొందరు పెద్దవాళ్ళు ఉన్నారు, కొందరు చిన్నవాళ్ళు ఉన్నారు. ఇంకా ఇచ్చేవాళ్ళు ఇచ్చారు ఆశీర్వాదం, కొందరేమో మొహమాట పడతా ఉన్నారు. పెద్ద చిన్న అనేది ఏముండదు, ఆశీర్వాదం ముత్తైదులు ఎవరైనా ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఒక్కొక్కరిగా మా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వ్రతం మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా అందరు అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మా ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంకా మా పిల్లలు కూడా మా దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. ఇంకా మొత్తానికి సత్యనారాయణ వ్రతం మొత్తం కంప్లీట్ అయిపోయింది. అందరు కొబ్బరికాయలు కొట్టారు, తీర్థ ప్రసాదాలు ఇచ్చాను. భోజనాలు చేసే వాళ్ళకి మాత్రం భోజనాలు పెట్టాము. ఉపవాసం ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా వాళ్ళు తినలేదన్నమాట. ఎందుకంటే కార్తీక పౌర్ణమి కదా, కొంతమంది ఉపవాసం ఉన్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇది ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా దీపాలు అయితే పౌర్ణమి కదా ఆ రోజు దీపాలు అయితే వెలిగించడం అయితే జరిగిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను దీపాలు వెలిగిస్తున్నాను. ఇంకా ప్రమిదలో ఆవు నెయ్యి వేసేసి ఒత్తులు వేసేసి ఇంకా దీపాలు అయితే అగరబత్తితో వెలిగిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది కార్తీక పౌర్ణమి రోజు. ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాను. ఇంకా వ్రతం చేసుకున్నాను, భోజనాలు పెట్టాను, పసుబొట్టిచ్చాను. ఇంకా ఇప్పుడు దీపాలు వెలిగిస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఒకే రోజు ఇన్ని జ అంటే ఇంకా వరలక్ష్మి అది సారీ కదా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకున్నాను కాబట్టి ఇంకా చాలా అంటే చాలా మనిషికైతే ప్రశాంతంగా అనిపించింది అనమాట.
ఇంట్లో దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా బయట అయితే దీపాలు వెలిగిస్తానని అయితే దీపాలు అయితే తీసుకెళ్తూ పోతు తీసుకెళ్తున్నాను. ఇంకా ఇల్లు మొత్తం దీపాలతో కలకలలాడిపోతుంది అనమాట. ఇంకా ఇంటి ముందు అయితే మంచిగా పూలతో డెకరేషన్ చేసేసి ఇంకా దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. ఇంటి ముందు అయితే మంచిగా సా ఈవినింగ్ క్లీన్ చేసేసి ముగ్గులు వేసేసుకొని పూలతో అయితే డెకరేషన్ అయితే చేసామన్నమాట. చాలా బాగా అయితే వచ్చింది. పూలతో బంతి పూలతో అయితే ముగ్గేసేసి దానిపైన బంతి పూలు colour red colour yellow colour అయితే మంచిగా ఆరెంజ్ కలర్ అనమాట బంతి పూలు డెకరేషన్ అయితే చేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది డెకరేషన్ అయితే. మా చెల్లి వాళ్ళ పాప వేసింది, నేను మా చెల్లి వాళ్ళ పాప అయితే వేసిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా దీపాలు అయితే పెట్టాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. చూసారు ఎంత నీట్గా ఎంత క్లీ ముద్దుగా అనిపించిందో. ఇంకా హ్యాపీ అంటే హ్యాపీ, ఆ రోజు మొత్తం హ్యాపీ అనమాట. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు మనం అనుకునే అన్నీ చాలా అంటే చాలా బాగా ప్రశాంతంగా ఎలాంటి టెన్షన్ లేకుండా హంగు ఆర్భటాలు లేకుండా నిమ్మలంగా అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ దీపాలు వెలిగించేసుకొని ప్రశాంతంగా పౌర్ణమి అయితే జరుపుకున్నాం. పిల్లలైతే బయట క్రాకర్స్ కరుస్తున్నారు, ఇక్కడ మేమైతే కాకర పుల్లలు కరుస్తున్నాం. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.